హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్నవి ఇవి సాదా బ్లౌజులు అండి. పెద్దవాళ్ళ కోసం కట్ చేశాను ఇవైతే. నేనైతే 5 బ్లౌజులను అయితే కట్ చేశానండి. మీరు 10 బ్లౌజులనైనా ఇదే మెథడ్లోనే కట్ చేసుకోవచ్చు. సో 10 బ్లౌజులు అయితే సిజర్ తెగడానికి కత్తెర సరిగా తెగదని చెప్పేసి 5 లైనింగ్ బ్లౌజులు ఉన్నాయి, 5 సాదా బ్లౌజులు ఉన్నాయండి. అందుకనేసి నేను ఏం చేశానంటే ఫస్ట్ సాదా బ్లౌజులు 5ంటిని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి అన్నీ సమానంగా వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకున్నాను. మడత ఉన్నది మన వైపుకు పెట్టుకున్నానండి, ఓపెన్స్ ఉండేది మనకు ఎదురుగా వచ్చేలాగా పెట్టుకున్నాను. చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను. సో నేను 5 బ్లౌజుల్ని ఇలా ఒకదాని మీద ఒకటి నీట్గా వచ్చేలాగా ఫోల్డింగ్స్ అన్నీ ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా పరిచేసుకున్నానండి. ఇప్పుడైతే ఇది మనకి మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. వాళ్ళు సాదా బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి మనం కొలతకు కూడా సాదా బ్లౌజే తీసుకుంటే కొలతలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. చూడండి, నడుము వచ్చేసి నాకు 30 ఇంచీలు వచ్చిందండి. బ్లౌజ్ పొడవును చెక్ చేస్తున్నాను. ఫస్ట్ నడుము కొలతను చెక్ చేసుకోవాలి, తర్వాత బ్లౌజులో నుంచి బ్లౌజు పొడవును చెక్ చేసుకోవాలి. షోల్డర్ మిడిల్లో నుంచి బ్యాక్ టక్కు వరకు చెక్ చేసుకుంటే 12.5 ఇంచీలు వస్తుందండి. నా దగ్గర నేర్చుకునే అమ్మాయి కూడా తనవే అనమాట బ్లౌజులు ఇవి, తనకి కటింగ్ చేసి ఇస్తున్నాను. 12.5 ఇంచీలు అయితే మనకు పొడవు వచ్చేసింది. ఇప్పుడు ఈ బ్యాక్ రౌండ్ డీప్ అనేది ఎంత ఉందో చూసుకోవాలండి. పెద్దవాళ్ళ బ్లౌజులు కాబట్టి వీళ్ళకి డీప్ అనేది తక్కువ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు డీప్ వచ్చేసి మొత్తము ఈ నడుము నెక్కు కింద నుంచి కింద వరకు ఎంత ఉందో చూసుకుంటే సరిపోతుంది. నాకైతే 5.5 ఇంచీలు వచ్చేసిందండి. ఇప్పుడు చంక రౌండ్ అనమాట. బ్యాక్ సైడ్ నుంచి బ్లౌజులో బ్యాక్ సైడ్ నుంచి షోల్డర్ కుట్టు పెట్టింటాం కదా మనము, సో కుట్టింటాం, అక్కడి నుంచి మొదటి కుట్టు వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి. నాకైతే 7 ఇంచీలు వచ్చిందనమాట. సో ఇది మనకు ఫస్ట్ ఈ 4 కొలతలు తీసుకోవాలండి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ నడుము కొలతను మార్కింగ్ చేస్తున్నాను. నడుము కొలత 30 ఇంచీలు, దాంట్లో నాలుగో భాగం 7.5 ఇంచీలు, బ్యాక్ టక్కు కోసం 1 ఇంచి, ఎక్స్ట్రా కుట్ల కోసం 1.5 ఇంచినే పెట్టుకుంటున్నానండి. కుట్లలోకి ఏమి ఎక్కువ వదలలేదు నేను. సో బ్లౌజ్ పొడవు వచ్చేసి 12.5 ఇంచీలు ఉంది కదా, దానికి 1 ఇంచి అయితే కలిపేసుకొని 13.5 ఇంచికి ఇలా మార్క్ వేసుకున్నాను. అదే 13.5 ఇంచి ఇంకొక చోటు కూడా పెట్టేసి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాక నెక్కు షోల్డర్ ఇప్పుడే తీసుకోవడం లేదండి నేను. ఇప్పుడు మనకు నెక్ డౌన్ అనేది ఎంత ఉంది, మనకు 5.5 ఇంచీలు ఉంది కదా. సో హాఫ్ ఇంచి కుట్లలే కలిపేసి 6 ఇంచీలు వచ్చేలాగా మార్కింగ్ వేసేసుకున్నాక ఈ మార్కింగ్ మీదనే మనకు నెక్కు షోల్డర్ అనేది ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే ఇవి నెక్కులు అనేటివి వీళ్ళు డీప్ అనేది తక్కువ ఉంటుంది. నాకు మొత్తం ఇప్పుడు హైట్ పైన నుంచి ఎంత వచ్చింది, 7.5 ఇంచీలకు వచ్చింది. అంటే మెడ అనేది పైకి ఉందన్నమాట. సో మనము 2 ఇంచీలకే నార్మల్గా పెట్టుకున్నట్టు నెక్ లెంత్ అనేది పెట్టుకున్నాము అంటే కనుక మెడ దగ్గర భుజాల దగ్గర వీళ్ళకి ఎందుకంటే నెక్ లెంత్ తక్కువ ఉంటుంది కాబట్టి పట్టేసినట్టు ఉంటుంది. సో అందుకనేసి ఒక హాఫ్ ఇంచి పెంచుకోవాలండి మనము. అంటే మొత్తం మామూలుగా అయితే 5 ఇంచీలకు పెట్టుకుంటాం కదా, ఇప్పుడు నేను 5.5 ఇంచీలు వచ్చేలాగా మార్కింగ్ వేసుకున్నాను. 3 ఇంచీలు షోల్డర్కి, 2 ఇంచీలు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేలాగా పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నానండి. వేసుకున్నాక చంక డౌన్ అనేది నేను ఫస్ట్ 5.5 ఇంచి వచ్చేలాగా మార్క్ వేసుకొని ఇది చూడండి, ఆ పక్క హాఫ్ ఇంచు ఈ పక్క హాఫ్ ఇంచు కుట్లలేక అనేది పోతే మిగిలింది వచ్చేసి మనకు 2.5 ఇంచి షోల్డర్ లెంత్ అనేది వస్తుంది. ఈ విధంగా 5.5 ఇంచికి డౌన్ చేసుకున్నాక చూడండి, చంక రౌండ్ తీయడం కోసం 1.25 ఇంచికి మార్క్ చేసుకొని ఇలాగ నీట్గా రౌండ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా రౌండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నడుము లూజ్ వచ్చేసి నడుము లూజ్కి 1 ఇంచి కలిపితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుందండి. నేనైతే 8.5 ఇంచీలకు పెట్టేసి 1.5 ఇంచి కుట్లలేక పెట్టి ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ మనకి 7 ఇంచీలు వచ్చింది కదా, నేను చెక్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం ఎక్కువ వచ్చిందండి. దానికోసం నేను ఏం చేస్తున్నాను అంటే ఒక గీత ఇలా పైకి వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఖచ్చితంగా మనకు 7 ఇంచీలు అనేది వస్తే చంకలో ముడతలు అనేటివి రాకుండా ఎగ్జాక్ట్గా సరిపోతాయన్నమాట. చూడండి, 5.5 ఇంచి కన్నా పైకి అంటే 5 మీద ఒక కాలు ఇంచి అలా పెట్టుకున్నామంటే కనుక మనకు సరిపోతుంది. నెక్ అయితే 2.5 ఇంచి పెట్టాం కదా పైన, కింద కూడా అదే 2.5 ఇంచికి పెట్టి పాక్ షేప్ గీసేసి ఇలా రౌండ్ నెక్ని అయితే డ్రా చేసుకున్నాను. భుజాలు అనేటివి జారకుండా జస్ట్ ఒక లైన్ అంతా మందము లోపలికి కట్ చేసుకుంటే మనకు భుజాలు అనేటివి జారకుండా ఉంటాయి. మొత్తం నడుము కొలతలో నుంచి సగానికి టేపును ఫోల్డ్ చేసుకుంటే మనకు ఇలాగా ఫోల్డ్ చేసుకుంటే బ్యాక్ టక్ అనేది వేయడానికి సరిపోతుందండి. బ్యాక్ టక్కు పొడవు వచ్చేసి 4 ఇంచెస్ వచ్చేలాగా పెట్టుకొని ఇలాగ మనము కొలతలు అయితే గీసుకొని బ్యాక్ టక్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, దీంట్లో మనకు పెద్దవాళ్ళ బ్లౌజ్లో ముఖ్యంగా వచ్చేసి నెక్ షోల్డర్ లెంత్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకు 10 ఇంచీలు వచ్చిందనుకో అది డీప్ నెక్ అనమాట. 9 ఇంచీలు వచ్చిందనుకో డీప్ తగ్గుతుంది. 8 ఇంచీలు వస్తే ఇంకా కొంచెం తక్కువ. అంటే 8 ఇంచీలు వచ్చిందనుకో మనము ఒక కాలించి పెట్టుకోవాలి. 7 ఇంచీలు వస్తే ఇంకా ఒక కాలించి, అంటే నెక్ విడ్త్ అనేది పెంచుకుంటూ ఉండాలండి. సో వీళ్ళకి 7.5 ఇంచి వచ్చింది కాబట్టి నేను హాఫ్ ఇంచి అనేది పెంచేసి నార్మల్గా నెక్ విడ్త్ 2 ఇంచీలే పెడతాం కదా, దీనికైతే నేను నెక్ విడ్త్ 2.5 ఇంచి వచ్చేలాగా షోల్డర్ 3 ఇంచీలు వచ్చేలాగా పెట్టుకుంటే మనకు భుజాలు అనేటివి ఏమీ జారిపోవండి. నెక్ విడ్త్ కూడా పెద్దగా ఏం కాదు, ఎందుకు అంటే నెక్ డీప్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి పెద్దవాళ్ళకైతే కంపల్సరీగా మనం ఇలాగైతే పెంచుకోవాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా పెంచేసుకున్న తర్వాత చూడండి, ఇలాగ మనము బ్లౌజ్ని అయితే కటింగ్ చేసేసుకో. మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా నేను చూడండి ఇప్పుడు 5 బ్లౌజుల్ని ఒకేసారి కటింగ్ చేసుకుంటున్నానండి. మీరు కావాల్సి వస్తే 10 బ్లౌజులను కూడా కటింగ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఒకేసారి అయితే కత్తెర అయితే సరిగా తెగదని చెప్పేసి నేను 5 బ్లౌజులను ఇలా పెట్టేసి 5 బ్లౌజులను అయితే ఒకసారి 5 5 బ్లౌజులను ఒకసారి అయితే కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి, బ్యాక్ టక్కు దగ్గర ఈ విధంగా చిన్నగా అయితే టక్స్ ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్స్ అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో నుంచి నేను ఫ్రంట్ పార్ట్ని అయితే గీస్తున్నానండి. ఇవైతే క్రాస్ కటింగ్ కాదండి, నార్మల్ సాదా బ్లౌజు స్ట్రైట్ కటింగే, పెద్దవాళ్ళది కదా అందుకనేసి ఈ విధంగా స్ట్రైట్గా వచ్చేలా ఓపెన్స్ మన వైపుకి ఫోల్డింగ్ మనకు ఆపోజిట్ వచ్చేలాగా పెట్టేసుకొని ఈ విధంగా బ్యాక్ పీస్ సహాయంతో ఫ్రంట్ పీస్ని అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను.
చూడండి, ఇలా మా ఫ్రంట్ పీస్ని ఫస్ట్ బ్యాక్ పీస్ ఎలా ఉందో యాజ్ it is అలాగే వచ్చేలాగా ఫస్ట్ అంతా కూడా చుట్టూ మార్కింగ్ వేసేసుకోవాలండి. ఇలాగా చూడండి, కరెక్ట్గా చెయ్యి ఇలా పెట్టుకొని పీస్ అనేది జరగకోకుండా నీట్గా నెక్ ఫ్రంట్ నెక్ అనేది కొంచెం పైకే మార్కింగ్ వేసుకోవాలండి. బ్యాక్ నెక్ అంత కాకుండా అలా మార్కింగ్ వేసేసి బ్యాక్ పీస్ని అయితే పక్కకు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, నెక్ ఉక్సులు పట్టి వైపు నుంచి ఒక పాదం మందం అంత పైన వదిలేసి కుట్టు కోసము ఇలాగా మనం వేసుకున్నప్పుడు ఎలాగైతే ఉంటుందో అలా నీట్గా ప్లేస్ చేసేసుకొనేసి ఇలా ఫ్రంట్ నెక్కునైతే మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ మనం క్రాస్ బెల్ట్ ఉంది కదా, సో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకున్నాను. పైన వేసే డాట్ కోసము ఖర్చుల కోసం కలిపి ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను. చూడండి, క్రాస్ బెల్ట్ అయితే ఇక్కడ సైడ్ కూడా అంతేనండి. క్రాస్ బెల్ట్ ఎక్కడికుందో అక్కడికి మార్చేసి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసుకున్నాను. చెస్ట్ దగ్గర మనము ఇవి టక్స్ పడతాం కదా, అది కూడా అంతేనండి. అక్కడికి ఎక్కడుందో అక్కడ మార్కింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందకు వచ్చేలాగా మార్కింగ్ వేసి సైడ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని దీన్ని అయితే ఈ లైన్ ఇందులోకి అయితే కలిపేసుకున్నానండి. ఇలా కట్ చేసుకుంటే యాజ్ it is మనకు మెజర్మెంట్ బ్లౌజ్లో ఉన్న కొలతలే వచ్చేస్తాయండి. వీళ్ళకి పెద్ద సైజు కాబట్టి నేను 2 ఇంచీలు వచ్చేలాగా టక్స్ వేసి టక్కు పొడవు అయితే జస్ట్ 2 ఇంచీలే వేసుకుంటున్నానండి. ముందర డాటు కింద నుంచి 2 ఇంచీలు వచ్చేలాగా పెట్టి డాటు పొడవు అయితే 2.5 ఇంచీలకు వేసుకుంటున్నాను. మూడవ డాటు దీనికి ఎదురుగా మెయిన్ డాట్కి ఎదురుగా వచ్చేలాగా గీసుకొని ఇలాగా 3 ఇంచీలు వచ్చేలాగా పెట్టుకున్నాను. హాఫ్ ఇంచు అయితే చంకలో లోతు తీసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత మనం ఏ విధంగా అయితే మార్క్ వేసుకున్నామో అలాగా మార్కింగ్ వేసుకున్న వెంబడి కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, 5 పీసులు సమానంగా ఉన్నాయా లేదా ఇంకొకసారి అన్నీ కూడా చెక్ చేసుకొని మనం కటింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకు అన్నీ కూడా సమానంగా వచ్చేస్తాయి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే చూసుకొని ఈ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ చేసిన వెంబడి మార్కింగ్స్ వెంబడి ఫస్ట్ అయితే కూడా అన్నీ కూడా కటింగ్ చేసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అనేది సింపుల్గా ఈజీగా అనేది అయిపోతుందండి. ఇలాగ చూడండి, ఈ విధంగా నీట్గా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే చూసుకొని ఇలా కట్ చేసాము అంటే మనకు కొలత బ్లౌజ్ అనేది ఏ విధంగా ఉంటే ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా వచ్చేస్తుందండి. హెచ్చు తగ్గులు అనేటివి ఏమనేది మాత్రం లేకోకుండా ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగా మనం మార్కింగ్ చేసిన వెంబడి నేనైతే కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా చంకలో లోతు తీసాం కదా, లోపల వైపు నుంచి లోతు తీసిన వైపు నుంచి కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఒకేసారి మనకు 5 బ్లౌజులు అనేటివి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కటింగ్ అనేటివి అయిపోతున్నాయండి.
చూడండి, ఇలాగా మనం మార్కింగ్ వేసిన దగ్గర నేనైతే టక్స్ ఇచ్చుకున్నాను. మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉండేదని డాట్స్ దగ్గర అయితే నేను మార్కింగ్ వేసుకున్నానండి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేయడం కోసం చూడండి, ఇదే 4 పీసులు ఉన్నాయి కదా, సో ఇవన్నీ సమానంగా వచ్చేలాగా ఫోల్డ్ చేసేసుకొని 5 మొత్తం అంటే 5 పీసులు కదా మనం కట్ చేసాము, 5 బ్లౌజులు. సో 5 బ్లౌజులు ఇలాగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా 4 మడతలు వచ్చేలాగా ఫోల్డింగ్ వేసుకోవాలండి. అప్పుడు మనకు రెండు హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయన్నమాట. ఈ విధంగా 4 మడతలు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని హైట్ అయితే నాకు వాళ్ళ హ్యాండ్ వచ్చేసి 7 ఇంచీలు ఉందండి. నేను దానికి 1.5 ఇంచి యాడ్ చేసి 8.5 వచ్చేలాగా మార్కింగ్ చేసుకున్నాను. డౌన్ వచ్చేసి 7 ఇంచీలకైతే డౌన్ చేశాను. ఎందుకు అంటే ఇది చిన్న సైజు బ్లౌజే, చంక రౌండ్ 7 ఉంది కాబట్టి 3 ఇంచీలకు డౌన్ చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 ఇంచీలు వచ్చేలాగా పెట్టుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నాను. స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ విధంగా 7 ఇంచీల దగ్గర నుంచి ఇలా మార్కింగ్ వేసుకొని జస్ట్ ఇలా రౌండ్ గీసేసుకుంటే మనకు హ్యాండ్ కర్వ్ అనేది సింపుల్గా అయిపోతుందండి. ఇలాగా మార్కింగ్ వేసుకున్నట్లు మార్కింగ్ అయితే హ్యాండ్కి అయితే మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు మార్కింగ్ చేసిన వెంబడి మనం కటింగ్ చేసుకోవాలి. దీనికైతే నేను 1.5 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. ఎందుకంటే కింద డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టాలి, హెమ్మింగ్ పట్టి అనేది వస్తుంది కాబట్టి. ఇవి సాదా బ్లౌజులు కాబట్టి కింద హెమ్మింగ్ చేయాలనేసి నేనైతే ఈ విధంగా 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టేసి ఇలాగైతే మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకుంటున్నాను. దీనికి పీసులు ఏం పడవండి, ఎందుకంటే ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి. సో అందుకనేసి నేను పీసులు ఏం పడకుండా ఈ విధంగానే ఉన్న క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసేసి 1 ఇంచు కుట్లలేక వదిలేసి ఇలాగా మార్కింగ్ వేసినట్టు కటింగ్ అయితే చేసేసాను. చూడండి, ఇక్కడ సంక లోతు వచ్చేసి ఇక్కడ మనం తీసుకోవాలన్నమాట. నేను ఇప్పుడే తీయనండి, ఇవన్నీ కుట్టేటప్పుడు తీసుకుంటాను. చూడండి, అదే అనమాట. కింద లైన్ వేసాను కదా, అక్కడ వరకు మనకు ఫోల్డింగ్స్ లేక వెళ్ళిపోతుంది. మిగిలింది అయితే బ్లౌజ్ హైట్ అనేది ఎగ్జాక్ట్గా మనకు సరిపోతుంది అనమాట, 7 ఇంచీలు. అందుకు డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టేకి నేను 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా వదిలేసాను. ఇప్పుడు చూడండి, hand front part back part అన్నీ అయిపోయాయి కదా. ఈ మిగిలిన క్లాత్లో నుంచి మనము క్రాస్ బెల్ట్ అనేది తీసుకోవాలండి. మనం ఇందాక కట్ చేసాం కదా, సో క్రాస్ బెల్ట్ అనేది సేమ్ ఎగ్జాక్ట్గా సరిపోతుందనమాట. కుట్లలే మనకి ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే 1 ఇంచి పెట్టేసి ఈ విధంగా ఎక్స్ట్రా అయితే నేను కటింగ్ చేసుకుంటున్నానండి క్రాస్ బెల్ట్ అనేటివి. ఇది స్ట్రైట్ కట్టే కాబట్టి మన cross belt as it is మనం కట్ చేసిన పార్ట్లో నుంచినే వచ్చేస్తాయి. ఇవన్నీ ఒక సెట్ వచ్చాయి కదా, రెండవ సెట్ను కూడా నేను ఈ విధంగా తీసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, front part, back part, hands, cross belt మొత్తం కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మెడకు హెమ్మింగ్ పీసులు వేయడానికి మిగిలిన పీసులో నుంచి నేను తర్వాత మిషన్ మీద కూర్చున్నాక తీసుకుంటానండి. ఇప్పుడైతే కట్ చేసినవన్నీ చూడండి, 5 బ్లౌజులు కటింగ్ అయితే మన మెథడ్లో చాలా అంటే చాలా ఈజీగా అయిపోతాయండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, 5 బ్లౌజులు కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు కావాల్సి వస్తే ఇదే మెథడ్లోనే 10 బ్లౌజులనైనా కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సాదా బ్లౌజులే. సో మనం ఈ పీస్ను ఒకదాన్ని పెట్టి ఇంకా ఎక్స్ట్రా ఎన్ని బ్లౌజులు ఉన్నా కూడా ఇవే దీన్ని బ్లౌజ్ పీసుల మీద మళ్ళీ ఇంకొక 5 బ్లౌజ్ పీసులనైనా పరిచేసి దీన్ని కొలతలు మార్కింగ్ చేసేసి easygaa అయితే కటింగ్ చేసుకోవచ్చండి. ఈ పద్ధతిలో కనుక కట్ చేసుకున్నారు అంటే కనుక easygaa అనేది అయిపోతుంది. ఇది పెద్దవాళ్ళదండి. సో కాబట్టి వీళ్ళకి నెక్ అనేది పైకే ఉంటుందన్నమాట. సో ఇదండి బ్లౌజ్ కటింగు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.